జోహార్ విఎం రంగా.
ప్రతి ఒక్కరికి ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చెయ్యాలి, కుల మత భేదాలకు అతీతంగా.
బీజాపురి రవి గారు ఆకస్మిక మరణం చెందటం వలన ఆయన జ్ఞాపకార్థంగా బోడపాటి శ్రీనివాసరావు అతని ద్వారా ఈ యొక్క రాధారంగ మిత్రమండలి ద్వారా మా ద్వారా వితరణ అందించవలసిందిగా మమ్మల్ని ముఖ్య అతిథిగా కోరారు. ఆ వాళ్ళకి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా సోదర సమానులైన బోండా ఉమా గారి సహకారంతో కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడే కాదు, దేశ విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నా ఇలా వరద బాధితులను ఆదుకోండి.
గర్జించే సింహం నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా. గర్జించే సింహం నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా. నీ బాట మరవని వాళ్ళు, నీ మాట వేదమనొల్లు, నీ ధైర్యం రోషం వీళ్ళు మోహను రంగన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. గర్జించే సింహము నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా. నీ మాటే శాసనం, చూపుల్లో పౌరుషం, నువ్వు నడిచి వస్తుంటే శత్రువు గుండెలో భయం భయం. ప్రేమించే నిండు గుణం, పేదోడి ప్రాణధనం, ప్రజల కొరకు ఏ పోరునైనా ఎదురించేటి త్యాగగుణం. సమ్మెట తిరుమల గోపి కృష్ణానాయుడు సత్తా తమ్మును చూడు, వంగవీటి రంగన్నలాగ భయమెరగని మనగాడు. కత్తి కన్న బలె పదునుగున్నడు తిరుమల గోపి కృష్ణనాయుడు, వంగవీటి రంగన్నలాగ తల వంచని యమటేరు. మన్యం శ్రీకాంత్ అన్న చూడు, మంచికి మంచోడు వీడు, వంగవీటి రంగన్నలాగా కదిలెను సైనికుడు.
దండాలయ్య వంగవీటి మోహను రంగన్న, మా గుండె గూటిలోన కొలువున్నావు రంగన్న. దండాలయ్య వంగవీటి మోహను రంగ.
రాధారంగా మిత్రమండలి రంగా గారి స్ఫూర్తితోటి ఆయన మరణం తర్వాత కూడా ఈనాటికి కూడా ఆయన పేరు చెప్తేనే ప్రతి ఒక్కరిలోనూ ఆయన పేరు తెలిసిన వారు కానివ్వండి, తెలవని వారు కానివ్వండి, ఎవరికైనా సరే ఆయన పేరు చెప్పగానే ప్రతి ఒక్కరిలోనూ ఒక వైబ్రేషన్ వస్తుంది.
టోకెన్ ఉన్నవాళ్ళు ఇచ్చారు వాళ్ళు.
ఆ వైబ్రేషన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చెయ్యాలి, కుల మత భేదాలకు అతీతంగా మానవత్వ దృక్పథంతో సహాయం చెయ్యాలి అనేటటువంటి ఒక ఆలోచన పుడుతుంది. అలాంటి ఆలోచనలో నుంచే గుంటూరు వాస్తవ్యులైనటువంటి బీజాపూరి డాక్టర్ చంద్రశేఖర్ గారి వారి బ్రదరు మరణించారు. ఆయన పేరు మీదుగా, మన రవి గారి పేరు మీదుగా ఈ సహాయం అందించాలని మన బెజవాడ ఎన్నడూ లేని విధంగా దాదాపు ఒక 120 సంవత్సరాల క్రితం జరిగిందని పెద్దలు చెప్పుకుంటుంటే విన్నాం. ఈ విధంగా బెజవాడకి వరద ముప్పు రావడం అనేది ఈవేళ ఈ తరం వారంతా చూసాం. ఎన్నో కుటుంబాలు, లక్షలాది, దాదాపు 11 లక్షల కుటుంబాలు నీట మునిగి తినడానికి తిండి లేక, ఒంటి మీద కట్టు బట్టలతోటి, తాగడానికి నీరు లేక, కరెంటు లేక అనేక రకాల ఇబ్బందుల్ని పడి ఉన్నారు. అటువంటి వారికి ప్రభుత్వం పరం నుంచి ఎన్నో రకాల సహాయాలు అందించినా కూడా ఈ వరద కారణం చేత నీట మునిగిన ప్రాంతాల్లో అన్ని కుటుంబాలకి సహాయం అందించలేకపోయారు అనేది కూడా తెలిసిన విషయమే. కానీ ప్రాణాలకు తెగించి కొందరు జన సైనికులు ఎంతో మంది చేస్తున్నారు. అటువంటి జన సైనికులు కూడా ప్రాణాలకు తెగించి చేసిన వారు కూడా మరణించున్నారు. వాళ్ళ పేరు మీద కూడా ఎన్నో రకాల వితరణలు జరుగుతున్నాయి. మా ఆశయం ఏంటంటే రంగా గారి స్ఫూర్తితోటి ప్రతి ఒక్క పేదవాడు ఈ రోజున ఇబ్బంది కలిగి ఉన్న పేదవారు అంటే సంపాదించుకొని ఎన్నో రకాలుగా ఉన్నప్పటికీ కూడా ఈ రోజున మొత్తం తుడిచిపెట్టుకుపోయింది మన బెజవాడంతా. అటువంటి వారికి కట్టు బట్టలతో ఉన్నారు, తినటానికి తిండి లేకుండా ఉన్నారు. అటువంటి వారికి మానవతా దృక్పథంతో గుంటూరు నుంచి ఇక్కడికి సహాయం చేయడానికి మా రాధారంగా మిత్రమండలి రంగా గారి ఆధ్వర్యంలో, అలాగే స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమా గారి ఆధ్వర్యంలో, మీ ఇక్కడ ఉన్నటువంటి కుంభ వెంకటేశ్వరరావు గారు ఈయన ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేసి మీ ప్రతి ఒక్కరికి కూడా మాకు తోచిన సహాయంగా ఈ 1000 రూపాయల సరుకుల్ని మీ ప్రతి ఒక్క కుటుంబానికి అందించాలని ఒక ఆశతోటి ఇక్కడ ఈ కార్యక్రమం నెరవేర్చారు. అయితే ఈ ఒక కార్యక్రమం చేస్తున్నటువంటి చంద్రశేఖర్ గారికి 100 కుటుంబాలకి ఇచ్చినందుకు గాను ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే బోరపాటి శ్రీను గారు ఎంతో కృషి చేసి ఇక్కడ ఉన్నటువంటి పేదలకి ఏదో ఒక రకంగా చెయ్యాలని అక్కడ డాక్టర్ గారిని ఒప్పించుకొని తీసుకొచ్చి గుంటూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ పేదలకి అందించమని మా సహాయం కోరడం. అలాగే బుల్లెట్ ధర్మా గారు, రంగా గారితో తిరిగినటువంటి వ్యక్తి, ఆయన అనుచరుడైనటువంటి బుల్లెట్ ధర్మా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేయాలని ఆయన ఎక్కడో మచిలీపట్నంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి మీ అందరికీ కూడా సహాయం అందించాలి. ఇది ఈ రోజుతో కాదు, ప్రతిరోజు కూడా ఏదో ఒక మూల నుంచి వచ్చేటటువంటి సహాయాలు మీ ఇక్కడ ఉన్నటువంటి ఈ రాజీవ్ నగర్కి తీసుకురావాలి అని ఈ కుంభా గారు చెప్పినటువంటి ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పేదలకందరికీ మీరు అందించాలి అని ఆయన కోరడంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకున్న ప్రతి ఒక్కరు కూడా న్యాయంగా ధర్మంగా మాలాటోళ్ళు ఇంకా ఉన్నారు అనుకుంటూ ఆలోచించుకొని ప్రతి ఒక్క కుటుంబానికి అందే విధంగా మీరు కూడా సహకరించాలని కోరుకుంటూ ఇటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ రోజున గుంటూరుకి చెందిన బీజాపురి చంద్రశేఖర్ గారు, డాక్టర్ గారు అయినా ఆయన అన్నగారైన బీజాపురి రవి గారు ఆకస్మిక మరణం చెందటం వలన ఆయన జ్ఞాపకార్థంగా మరి నాకు అత్యంత ఆప్తులు, నాకెప్పుడో చిరకాల మిత్రుడు బోడపాటి శ్రీనివాసరావు అతని ద్వారా ఈ యొక్క రాధారంగ మిత్రమండలి ద్వారా మా ద్వారా వితరణ అందించవలసిందిగా మమ్మల్ని ముఖ్య అతిథిగా కోరారు. ఆ వాళ్ళకి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రోజున ఆ బీజాపురి రవి గారి జ్ఞాపకార్థంగా డాక్టర్ చంద్రశేఖర్ గారు వాళ్ళ మిత్ర బృందం వచ్చి ఒక్కొక్క ఇంటికి నిన్న వచ్చి పరిశీలన చేసి ఎవరైతే పూర్తిగా ఈ యొక్క కొత్త రాజీవ్ నగర్ విజయవాడలో ఈ యొక్క బుడమేరు బాధితులు ఎవరైతే నిజంగా వాళ్ళు మునిగిపోయి ఇబ్బందులు పడ్డారో వాళ్లే పర్యవేక్షించుకుని ఇంటింటికి టోకెన్లు ఇవ్వడం జరిగిందండి. 100 మంది టోకెన్లు ఇచ్చారు. ఆ 100 మంది కూడా ఒరిజినల్గా నిజమైన వాళ్ళు మునిగిపోయిన వాళ్ళే, వాళ్ళే గమనించి ఇచ్చి వాళ్ళు రాధారంగ మిత్రమైన మా ద్వారా వితరణ అందించమన్నారు. మేము మా ద్వారా వితరణ అందిస్తున్నాము. వాళ్ళు ఇచ్చేది ఏంటంటే ఒక దుప్పటి, అలాగే ఒక 5 కిలోల రైసు, ఒక అరకిలో నూనె ప్యాకెట్, అరకిలో కందిపప్పు, అరకిలో బొంబాయి రవ్వ, అరకిలో సేమియా ప్యాకెట్, మరి అరకిలో చింతపండు, సాల్ట్ ప్యాకెట్, మొత్తం అన్ని కూడా కలిపి రమారమి సుమారుగా ఒక కిట్ వచ్చి 1000 రూపాయలు చేస్తుందండి. అలాంటి 100 మందికి సుమారు 1,00,000 రూపాయల పైచీలకే వీళ్ళు వితరణ అందిస్తున్నందుకు నిజంగా వాళ్ళని హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారంటే విజయవాడ ఆయన పుట్టి పెరిగి చేసిందంతా విజయవాడ ఎమ్మెల్యేగా ఈ ఏరియాలోనే చేశారు. ఆయన ఆనాడు బుడమేరు పొంగినప్పుడు ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఇక్కడే పడుకుని అందరికి కూడా దగ్గరుండి ఆపదలు ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి ఆయన ఆదుకున్న మహోన్నత వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన ఆదర్శాలు నేను పుణికిపుచ్చుకుని రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు వేసుకుని అన్ని చోట్ల రాధారంగం మీద నిర్మాణం చేసుకుంటూ అన్ని కులాల వారికి, రంగా గారు ఒక కులం లేదండి, అన్ని కులాల్లో రంగా గారి అభిమానులు ఉన్నారు కాబట్టి ఈ రోజున రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మరి విజయవాడలో ఈ యొక్క బుడమేరు బాధితులు, వరద బాధితులకి మరి ఇక్కడ కొత్త రాజీవ్ నగరం, కండ్రిగ తదితర ఏరియాల్లో ఒక 100 మంది వితరణ 1,00,000 రూపాయలు మెడికల్ క్యాంప్ కూడా ఇచ్చారు. కొంతమంది మరి మెడికల్గా చూసి వాళ్ళకి మందులు కూడా ఇచ్చారు. సుమారు ఒక 50 మందికి, మరి ఒక 100 మందికి వాళ్ళ వితరణ ఇచ్చారు. అలాగే ఈ రోజున రాధారంగ మిత్రమండలి మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క విజయవాడలో మరి నిజంగా మునిగిపోయిన బుడమేరు మరి బాధితులకి మేము నిజంగా మా ద్వారా రాధారంగా మిత్రమండలి ద్వారా వితరణ అందిస్తున్నందుకు మేము చాలా ఆనందిస్తున్నాము. నిజమైన బాధితులకు మాత్రమే అందాలన్నదే మా లక్ష్యం. కొంతమంది బిల్డింగుల్లో ఉండి నిజమైన వాళ్ళకి పాపం అందట్లేదు. అది వాస్తవాన్ని మేము గమనించే మేము ఈ విధంగా ఇక్కడ రంగా గారి అనుచరుడు ఇతను కుంభ వెంకటేశ్వరరావు మొదటి నుంచి రంగా గారి వెనకాలే ఉన్నాడు, అందరికీ తెలిసిన విషయమే. అట్లాగే గుంటుపల్లి సుజాత మరి రంగా గారి అనుచరుడు, వీళ్ళ నాన్నగారు గంగాధరరావు గారు, మరి వాళ్ళ అమ్మాయి గుంటుపల్లి సుజాత ఇవాళ రాధారంగా మిత్రమండలి మహిళా నాయకురాలు ఆవిడ. మరి ఈవిడ కూడా అందరిని కలుపుకుని ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా మేము రాధారంగం నడిపిస్తూ ఈ రోజున రాధారంగ మిత్రమండలి తరఫున ఆ రంగా గారి ఏదైతే ఆ మహానుభావుడు స్ఫూర్తి తీసుకుని ఇవాళ పేదలకి నిజంగా వితరణిస్తుంటే ఆయనలో ఉన్న మాలో ఉన్న ఆనందం, ఆయన చూపించిన మార్గాన ఆయన స్ఫూర్తినే మేము తీసుకుని ఇలా ఈ యొక్క వితరణ అందిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఇలాగే మా యొక్క రాధారంగ మిత్ర రంగా గారి అభిమానులు ఎవరైనా బాగా ఆర్థికంగా స్థితిపడి వంతులు ఉన్నా, ఇక్కడే కాదు దేశ విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నా ఇలా వరద బాధితులను ఆదుకోండి, మానవతా దాయంతో మీరు ముందుకు రండి. మేము రాధారంగ మిత్రమండలి నిజమైన వాళ్ళని మేము గుర్తించి వాళ్ళకే న్యాయం చేసేలా మేము చేస్తామని తెలియజేస్తున్నాం. మా యొక్క అభ్యర్థన మన్నించి మీరు చేయాలనుకున్న ఎంతో కోటీశ్వరులు ఉన్నారు మనలో, అందరూ కూడా ఈ యొక్క వరద బాధితులు విజయవాడ అతలాకుతలం అయిపోయింది. ఒక ఒక్కన ప్రభుత్వం ఎంతో సాయం చేస్తుంది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా చేస్తున్నాడు. ఆయన కానీ మరి పవన్ కళ్యాణ్ గారు కానీ బ్రహ్మాండంగా చేస్తున్నారు, ఎక్కడా లోటు లేకుండా చేస్తున్నారు. ఇవాళ ఇంత తొందరగా కోలుకోవడానికి చాలా కష్టపడ్డారు. మరి మాకు ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గం అధ్యక్షుడు మా సోదర సమానులైన బోండా ఉమా గారి సహకారంతో కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయనకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బోండా ఉమా గారికి కూడా. అలాగే ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు మేము ఎన్నో చేస్తానికి మాకు ఆ వంగవీటి మోహన్ రంగా గారి మనోధైర్యాన్ని ఇవ్వాలని మేము కోరుకుంటూ జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. పేదల పాలిటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి స్ఫూర్తితో విజయవాడ మరి మొన్న వరదలకి బుడమేరు పొంగి వరదలతో నానా అతలాకుతలం అయిపోయింది. దాని మీద మేము మచిలీపట్నం నుంచి మరి కొంతమంది మిత్రులతో రాధారంగ కమిటీ సభ్యులతో మరి నేను రావడం జరిగింది.
నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా, మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా.